Hi friends friends and and channel.
Welcome to my channel.
అమ్మాయి మాటలు చేసింది చాలా.
Shanti.
Yashu మాటలు విన్నారు కదండి, ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో. నేను శాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. ఇంకా శాంతి వర్షిణి ఉంది కదా, అందుకని శాంతి ఏంచి మామిడి తాండ్ర చేశాను రమ్మంటే ఇంక వర్షిణిని తనుని తీసుకొని వెళ్ళానండి. ఇంకా తాండ్ర అయితే మటుకు వాళ్ళ ఆయన గారును వాళ్ళు వెళ్ళి కేటు మామిడి పళ్ళు కొని తీసుకొచ్చారంటండి. అందువల్ల మామిడి పళ్ళు ఎక్కువ ఉన్నాయని పిల్లలకి ఇలా మామిడి తాండ్ర ట్రై చేసిందండి. ఇది అయితే మటుకు మామిడి గుజ్జు అంతా తీసుకొని అందులోకి తగి సరిపడినంత పంచదార వేసుకుందండి. పంచదార వేసి కొంచెం బాగా కళాయిలో ఉడికించిందంటండి. ఉడికించి కొంచెం దగ్గర పడ్డాక అప్పుడు కళాయికి ఆయిల్ పళ్ళానికి ఎంచి కొంచెం నెయ్యి రాసి ఎండబెట్టిందండి మూడు పళ్ళాల నిండాన. ఇంకా ఎండబెట్టాక దాన్ని ఒక రెండు రోజులు ఎండబెట్టిందంట. చక్కగా అసలు అలా రోల్ చేస్తే ఇంక మన మామిడి తాండ్ర కంట ఇది టేస్ట్ చాలా బాగుందండి. అసలు ఇలా ట్రై చేయండి ఎక్కువ మామిడి పళ్ళు ఉంటే కనుక. ఇంక శాంతి ఏంచి ఇలా చుడుతుంటుండగానే పిల్లలందరూ తినేస్తున్నారు. ఇంక నేను ఒక్క ఫోటో తీసుకుంటానన్నా సరే వాళ్ళు ఆగలేదండి. ఇంకా శాంతి అయితే మటుకు కనీసం ఒక్క ఫోటో తీసుకున్నంత వరకైనా ఆగండ్రా, నాకు గుర్తుగా ఉంటుంది అనేసి శాంతి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పీసు తీసుకొని తినేయడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా వర్షిణి తనుకైతే మటుకు మామిడి పళ్ళు కూడా కోసి పెట్టిందండి. మేము ఇంక మధ్యాహ్నం అయితే మటుకు శాంతి వాళ్ళ ఇంట్లోనే ఇంకా టైం అంతా స్పెండ్ చేసాము. ఇంకా వర్షిణి కూడా హాస్టల్కి వెళ్ళిపోయే టైం దగ్గరికి వచ్చింది కదండి. ఇది వర్షిణి హాస్టల్కి వెళ్ళక ముందు వీడియో అన్నమాట. నాకు కొంచెం ఎడిటింగ్ చేయడానికి టైం పట్టిందండి, అందువల్ల నేను ఇంకా అప్లోడ్ చేయలేదు. ఇంకా తను వర్షిణి అయితే మటుకు మామిడికాయ ముక్కలు చక్కగా కోసుకొని తింటున్నారు. ఇంక ఇది ఇలా ఎంజాయ్ చేసాక మళ్ళీ మరుసటి రోజు కూడా ఇంక మా వర్ష మా మౌలిక అయితే మేము వెళ్ళామని మాకైతే మటుకు టీ పెడుతుందండి. అయితే చక్కగా టీ పెట్టమ్మా అంటే టీ పెడుతుంది. ఈలోపు కొంచెం యశు పుస్తకాలు వచ్చేసాయండి, మౌలిక పుస్తకాలు కూడా వచ్చాయి. అక్క కొంచెం పుస్తకాలకి అట్లా వేయడానికి హెల్ప్ చేయమంటే శాంతి ఇంక వాళ్ళ ఇంటికి మళ్ళీ వెళ్ళామండి. ఇంక ఈ రోజైతే మటుకు వర్షిణి రాలేదు, వర్షిణి ఇంటి దగ్గరే ఉంది, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళింది అన్నమాట. ఇంక నేనును తను వచ్చాము. ఇంకా చూసారా మా యశు పుస్తకాలు, కొత్త పుస్తకాలు కదండి, రెండు రోజుల సరదా. ఇంక ఈ పుస్తకాలు అయితే మటుకు వీళ్ళు వీళ్ళ చదువులకి ఆ పుస్తకాలు ఏంటో అసలు అర్థం అవ్వట్లేదండి. ఎంత బరువు ఉంటున్నాయి అసలు పుస్తకాలు. నిజంగా ఒక్కొక్క టైంలో అనిపిస్తుందండి, వీళ్ళు పుస్తకాలు పట్టుకుని ఆ మూడేసి ఫ్లోర్లు నాలుగేసి ఫ్లోర్లు దిగేసరికి సగం వీళ్ళకి ఆవేశాలు అవి వచ్చేలా ఉన్నాయి అనిపిస్తుందండి. ఎందుకంటే చూస్తున్నారు కదా, యశు కానీ తన్మయ్ కానీ ఎంత వీక్గా ఉంటారో, వాళ్ళు ఆ పుస్తకాలు పట్టుకొని ఆ మెట్లు దిగి ఎలా వస్తున్నారో అనిపిస్తుందండి. ఇంకా పుస్తకాలు కట్టలైతే మటుకు వేసి వేసి చిరాకు వచ్చిందండి. మౌలిక పుస్తకాలే కంప్లీట్ అయ్యాయి అంత కష్టపడి వేసినా. ఇంకా తను బ్యాగ్ అయితే మటుకు అలాగే ఉంది. ఇంక ఈ లోపు మౌలిక టీ పెట్టి తెచ్చిందండి. టీ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా యశు చూసారా వేషాలు. ఇంక ఇల్లంతా ఈ పుస్తకాల హడావుడిలో మటుకు ఇల్లంతా పుస్తకాలే ఉంటాయండి. అలా ఉంటుంది ఇల్లంతా చిందరవందర కింద. ఇంకా శాంతి అయితే మటుకు బొత్తు మినపప్పు నానబెట్టిందండి సాయంత్రం టిఫిన్కి. ఇంకా బొత్తు మినపప్పు కడుగుతూ ఉంటే మా మౌలిక చూడండి తను కడుగుతానని పక్కన కూర్చుంది. ఇంకా శాంతి అయితే ఒప్పుకోవట్లేదు. ఇంకా శాంతి వాళ్ళది కూడా రెంటెడ్ హౌసేనండి. ఈలోపు మేము అక్కడ ఉంటుండగా వర్షిణి ఆగుతుందా, వర్షిణి కూడా వచ్చిందండి. ఇంకా వర్షిణి వీళ్ళు కూడా కొంచెంసేపు ఆడుకున్నారు. ఇంక ఈ సెలవుల్లో అయితే మటుకు వాళ్ళు మా ఇంటి దగ్గర, మేము వాళ్ళ ఇంటి దగ్గర మటుకు బాగా ఎంజాయ్ చేస్తాము. ఇంకా శాంతి అయితే మటుకు బొత్తు మినపప్పు కడిగాక ఇంక మేమైతే బయలుదేరి కొంచెం బయటకు వచ్చామండి. ఇది చిన్న బర్త్డే పార్టీ ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయిది, వాడి గిఫ్ట్ కొందామని వచ్చామండి. ఇంకా ఇది మాకు దగ్గరలో ఉన్న హోల్సేల్ షాప్ అండి, అలీ షాప్ అని మా అనకాపల్లిలోనే ఉంటుందండి. ఇక్కడైతే రేట్లు రీజనబుల్గా ఉంటాయండి. ఫ్రాక్స్ కానీ, బొమ్మలు కానీ, గిఫ్ట్స్ కానీ ఏవైనా మేము అసలు ఇక్కడే తీసుకుంటాము. మాకు రేట్ అయితే మటుకు చాలా రీజనబుల్గా అనిపిస్తుందండి. మీకు అనకాపల్లిలో ఉన్న వాళ్ళైతే మటుకు కంపల్సరీ ట్రై చేయండి.
ఏదో అనుకుంటున్నా చాలా చాలా
గిఫ్ట్లు ఇవ్వడానికి అయితే మటుకు మనకు చాలా బాగుంటుంది. చాలామంది కొంచెం డబ్బులు తీసుకోరు కదండి, చాలామంది అని కాదు, ఇప్పుడు చాలామంది డబ్బులు తీసుకోవట్లేదు.
మీకే.
అందువల్లే ఇంకా గిఫ్ట్సే తీసేసుకుంటున్నాం ఏ ఫంక్షన్ అయినా. ఇలా మాకు ఈరోజు అయితే మటుకు మా డే అంతా ఇలా గడిచిందండి. మీ అందరికీ కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మా ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మటుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను ఏ గిఫ్ట్ కొన్నాను అన్నది మీరు చూడండి. ఇదైతే మటుకు నేను కొన్న గిఫ్ట్. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.